Right, మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం ఏపీ కాబోయే సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో ఉన్నారు. ఆయన అక్కడ రామోజీరావు చిత్రపటాన్ని నుంచి పుష్పాంజలి ఘటిస్తున్న వీడియో మనం చూస్తున్నాం. ఆయన రామోజీరావు మృతికి సంతాపం తెలియజేస్తున్నారు, నివాళులర్పిస్తున్నారు. ఢిల్లీ టూర్లో ఉన్నారు, ఎన్డీఏ మీటింగ్స్లో పాల్గొంటున్నారు చంద్రబాబు నాయుడు. ఇవాళ మధ్యాహ్నానికి తిరుగు పయనం కావాల్సి ఉంది, గన్నవరం రావాలి యాజ్ పర్ షెడ్యూల్. కానీ ఒక్కసారిగా ఈ మరణ వార్త తెలిసిన తర్వాత చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఆయన మరణం తట్టుకోలేనిది, నేను జీర్ణించుకోలేకపోతున్నాను అంటూ చెప్పారు. వెంటనే షెడ్యూల్ మార్చుకున్నారు. గన్నవరం వెళ్లాల్సింది చంద్రబాబు ఈరోజు హైదరాబాద్ మధ్యాహ్నానికి రానున్నారు. మధ్యాహ్నం వచ్చి రామోజీ ఫిలిం సిటీలోని రామోజీరావు పార్థివ దేహానికి నివాళులర్పిస్తారు. అయితే అంతకన్నా ముందే ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ఢిల్లీ నుంచి. ఢిల్లీలో ఉన్నారు చంద్రబాబు నాయుడు. అక్కడ ఆయనతో పాటు ఎంపీలు ఉన్నారు, గెలిచిన ఎంపీలు ఉన్నారు, ఎన్డీఏ మీటింగ్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ అక్కడే రామోజీరావు ఒక చిత్రపటం ఉంచి ఆయనకి పుష్పాంజలి ఘటించడం మనం చూస్తున్నాం. రామోజీరావుకి నివాళులర్పిస్తున్నారు, చేసిన సేవల గురించి మాట్లాడుకుంటున్నారు. ఢిల్లీ నుంచి మనం ఈ వీడియో చూస్తున్నాం. చంద్రబాబుతో పాటు మొన్ననే గెలిచిన ఎంపీలు అందరూ ఉన్నారు. మధ్యాహ్నానికి చంద్రబాబు హైదరాబాద్ వస్తారు, రామోజీరావు పార్థివ దేహాన్ని సందర్శిస్తారు. కానీ ఒక్కసారిగా రామోజీరావు మరణ వార్త తెలిసిన తర్వాత చంద్రబాబు దిగ్భ్రాంతికి లోనయ్యారు, షాక్కి గురయ్యారు. అందుకే వెంటనే షెడ్యూల్ మార్చుకున్నారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు, ఆయన సేవల్ని కొనియాడుతున్నారు. అందుకే అక్కడే ఉన్న ఎంపీలందరూతో కలిసి రామోజీరావు చిత్రపటాన్ని అక్కడ తెప్పించుకుని అక్కడ పెట్టి పుష్పాంజలి ఘటించారు. నివాళులు అర్పించిన వీడియో మనం చూస్తున్నాం. మధ్యాహ్నం చంద్రబాబు హైదరాబాద్కు వస్తారు. రామోజీ ఫిలిం సిటీలోని రామోజీరావు పార్థివ దేహానికి సందర్శించి నివాళులు అర్పిస్తారు. ఇప్పటికే ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు బాబు. ఆయన లేని లోటు తీర్చలేనిది, ఒక ఆప్తమిత్రుని కోల్పోయానంటూ చంద్రబాబు చెప్పారు. ఢిల్లీ నుంచి మనం లైవ్లో చూస్తున్నాం. రామోజీరావు ఒక చిత్రపటాన్ని ఉంచి నాకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు ఎంపీలతో సహా ఏపీ కాబోయే సీఎం చంద్రబాబు.